తొలి కలయిక పద్నాలుగవ భాగం. ఇలా నీతో చల్లని వెన్నెలలో ఉంటుంటే చాలా ప్రశాంతంగా ఉంది తెలుసా? తెలుస్తోంది మీ మాటల్లో, నీకు అన్నీ తెలుస్తాయి అంటూ అలా వెనక్కి వాలి హరితను కూడా తన మీదకు వాల్చుకుంటూ పడుకుంటాడు రిషి. అలా ఇద్దరూ ఎప్పటికో కబుర్లు చెప్పుకొని గదిలోకి వెళ్ళి నిద్రపోతారు. మరొక వైపు రాత్రి పది గంటలు. బాగా నిద్రపోయి అప్పుడే లేస్తుంది రియా. లేచి సమయం చూస్తే పది. బాగా ఆకలిగా ఉంది. పక్కనే హాట్ బాక్స్ అండ్ వాటర్ చూసింది. మామ్కు నాకు ఆకలి వేస్తుందని తెలిసి ఇలా పెట్టేసి వెళ్ళారు, ఎంత కేరింగ్ నా మీద అనుకుంటూ వాష్రూమ్కి వెళ్ళి వచ్చి టిఫిన్ తింటూ ఇషాన్ చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంది. తినేసి నిద్ర రాకపోవడంతో అలా లాన్లోకి వెళ్ళి నడుస్తూ ఇషాన్ మాటలు, రిషి ప్రవర్తన, కామేష్, వరలక్ష్మి ప్రేమ అన్నీ పోల్చుకుంటూ ఉంది రియా. అలా చాలా సమయం ఆలోచిస్తూ అక్కడే ఉన్న ఒక బెంచ్ మీద పడుకొని నిద్రపోయింది. ఉదయం ఆరు గంటలకు హరిత లేచి ఫ్రెష్ అయి వచ్చింది. రిషి, చిన్న బాగా నిద్రపోతున్నారు. చిన్న లేస్తే రిషికి డిస్టర్బ్ అవుతుందని మెల్లగా చిన్నాని తీసుకొని కిందికి వచ్చి ఊయలలో పడుకోబెట్టింది హరిత. అప్పటికే సమయం ఏడు గంటలు. రంగమ్మ చిన్న కోసం వేడి నీళ్లు రెడీ చేస్తుంది. ఇల్లు మొత్తం శుభ్రం చేసి ప్రియ కూడా అప్పటికే లేచి పూజ చేసి టిఫిన్ చేయడానికి రెడీ చేసింది. నారాయణమ్మ అప్పుడే లేచి బయటికి వస్తుండడం గమనించి గుడ్ మార్నింగ్ అమ్మమ్మ అంటూ హరిత పట్టుకొని తీసుకొని వచ్చి సోఫాలో కూర్చోపెట్టింది బామ్మను. గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి అంటూ ప్రేమగా తల నిమురుతూ నా మనవడు ముని మనవడు ఏం చేస్తున్నారు అని అడిగింది. ఇద్దరూ ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఇదిగో చిన్నాని ఇక్కడికి తీసుకుని వచ్చి పడుకోబెట్టాను అని చూపించింది. సరే చిట్టి తల్లి, నాకు ఒక టీ తీసుకొని రమ్మని చెప్పు ప్రియమ్మకు అంటూ ఉండగానే ఇదిగో వచ్చేసానత్తయ్య అంటూ ప్రియ మూడు కప్స్లో టీ చేసుకొని వచ్చింది. వాళ్ళిద్దరికీ టీ ఇచ్చి ప్రియ కూడా తాగుతూ కూర్చుంది. రిషి ఇంకా లేవలేదా హరిణి అడిగింది ప్రియ. లేదత్తయ్య, నిద్రపోతున్నారు అని చెప్పింది. వాడి మధ్య జాగింగ్కు వెళ్ళడం లేదు, బాగా నిద్రపోతున్నాడు అంది ప్రియ. హా భలే ఉందే, ఇప్పుడే పెళ్ళైంది కాక ఇలా కాక త్వరగా లేస్తాడా, తెల్లవారుజామునే లేస్తారా ఏంటి అంది నారాయణమ్మ. ఆ మాటకు హరితకు కొరపోయింది. చూసావా అంటూ కనుబొమ్మలు ఎగరేసి అడిగింది నారాయణమ్మ. హరితకు సిగ్గు ముంచుకొచ్చింది.
అక్కడే ఉండలేక లేచి బయటకు నడిచింది. ఎదురుగా దశరథ వాకింగ్కు వెళ్ళి వస్తున్నాడు. హరిత మొహం పూర్తిగా మారిపోయింది. దశరథ గమనించి లోపలికి వెళ్ళి అమ్మ పక్కనే కూర్చున్నాడు. హరిత కోపంగా నీళ్లు కాస్తున్న రంగమ్మ దగ్గరకు వెళ్ళింది. సమయం ఎనిమిది గంటలు. చిన్నాని రెడీ చేసి అత్తయ్యకిచ్చి పైకి వెళ్ళింది హరిత. రిషి అప్పటికే రెడీ అవుతూ ఉంటాడు. ఆఫీస్కు రెడీ అయిపోయారా అడిగింది. హా బేబీ, ఏంటి అని అడిగాడు. అమ్మమ్మ మమ్మల్ని గుళ్ళో దింపి మిమ్మల్ని వెళ్ళమని చెప్పారు ఆఫీస్కు. ఓకే, నువ్వింకా అలాగే ఉన్నావు మరి? ఒక ట్వంటీ మినిట్స్ రెడీ అయిపోతాను అంది. ఏంటి, మీ ఆడవాళ్ళు ఇరవై నిమిషాల్లో రెడీ అవుతారా? అది నేను నమ్మాలా? మీరు ఇలా నమ్మను అన్నంత మాత్రాన నేను రెడీ అవ్వకుండా ఉండేదేం లేదు బావగారు. అవునా, సరే ఒక బెట్. ఏంటో? హా, నువ్వు ట్వంటీ మినిట్స్లో రెడీ అవ్వవు అని, నేను అవుతాను అని. గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు ఏం చెప్పినా చేయాలి. హా ఓకే, నిజంగానే చేయాలి. నువ్వు రెడీగా ఉండు బావా. ఓకే, టైం స్టార్ట్స్ now అంటూ రిషి టైమర్ని ఆన్ చేశాడు. హరిత ఫాస్ట్గా చుడిదార్ వేసుకొని లైట్గా ఫేస్ క్రీమ్ అప్లై చేసుకొని చిన్న స్టిక్కర్ రెండు కనుబొమ్మల మధ్యలో, నుదుటిన సింధూరం, ఒక చేతికి రెండు గాజులు, ఇంకో చేతికి వాచ్ పెట్టుకొని లూజ్ హెయిర్ వేసుకొని చెప్పిన సమయం కంటే ముందుగానే రెడీ అయిపోయింది. టైం ఇంకా రెండు నిమిషాలు ఉన్నాయి అనుకుంటాను. హహా ఓకే, ఏదో రెడీ అయ్యావులే. సరే చెప్పు, ఏం చేయాలి? ఇప్పుడు కాదు, నాకు అవసరం ఉన్నప్పుడు చెప్తాను, అప్పుడు చేద్దులే అంటూ రా బావా వెళ్దాం అంది హరిత. అందరూ కలిసి టిఫిన్ తిన్నారు. చిన్నాకి కావలసిన వస్తువులు తీసుకొని రిషితో పాటు హరిత, చిన్న, నారాయణమ్మ గుడికి బయలుదేరారు. గ్రాని, నేను టెంపుల్లో ఉండనా అన్నాడు. వద్దులే రిషి, నాతో హరిణి ఉందిగా, ఒక గంట సేపు తర్వాత కారు పంపమని ప్రియమ్మకు చెప్పానులే. ఓకే హరి, జాగ్రత్తగా చూసుకో. చూస్తూ ఉండగానే గుడి వచ్చేసింది. ముగ్గురు కలిసి చిన్నాతో దేవుని దర్శనం చేసుకొని, గ్రాని ఇక నేను ఆఫీస్కి వెళ్తాను, మీరు జాగ్రత్త. సరే కన్నా, బాయ్ హరి, బాయ్ చిన్న అంటూ తననే చూస్తున్న చిన్నాకు ఒక ముద్దు పెట్టి బయలుదేరాడు రిషి. ఇద్దరు అక్కడే ఉన్న ఒక మండపంలో కూర్చొని శ్రావణి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే శ్రావణి రావడం హరిత గమనించింది. ఆంటీ అని పిలిచింది. దేవుని దర్శనం చేసుకొని వస్తాను అంటూ సైగ చేసి లోపలికి వెళ్ళింది శ్రావణి. ఒక పది నిమిషాల్లో తిరిగి వచ్చింది. నమస్కారం నారాయణమ్మ ఆంటీ అంది. ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతూ పక్కనే కూర్చుంది. బాగుంది శ్రావణి, నువ్వెలా ఉన్నావు? బాగున్నా ఆంటీ.
హాయ్ హరిణి, చిన్న ఎలా ఉన్నాడు? మీ అమ్మ నువ్వు పుట్టిందే నాకు చెప్పలేదు, ఇదిగో హరిణి అంటూ చేతిలో గిఫ్ట్ బాక్స్ పెడుతుంది. ఏంటంటే ఇది అంది మొహమాటంగా. మీ పెళ్ళికి అలాగే చిన్న పుట్టినందుకు నేను ఏమీ ఇవ్వలేదు, నాకు నువ్వు చెప్పను లేదు, అందుకే ఈరోజు కలుద్దాము అన్నావుగా, నీకు పెళ్ళికి గిఫ్ట్ అండ్ చిన్నాకి ఒక డ్రెస్ అంది చిన్న బుగ్గలు లాగుతూ శ్రావణి. Thank you aunty, కానీ వీటి అవసరం ఏముంది అంది. ఏముంది అంటే మీ అమ్మా నాన్నల తరఫున నేనే కదా మీకు ఉండేది, కనీసం ఇదైనా ఇవ్వనివ్వు నా సంతోషం కోసం అంది శ్రావణి. ఓకే ఆంటీ, చెప్పండి నారాయణమ్మ ఆంటీ, ఏదో మాట్లాడాలి అన్నారంట అని నేరుగా పాయింట్కి వచ్చింది శ్రావణి. శ్రావణి, నా చిట్టి తల్లి ఎలా చనిపోయింది అని బాధగా వస్తున్న కన్నీళ్లను కళ్ళలోనే ఆపుతూ అడిగింది నారాయణమ్మ. ఆంటీ, నెల్సన్ సురక్ష మీ ఇంటి దగ్గర నుండి వచ్చేశాక పోలీస్ వాళ్ళ సమక్షంలో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని తిరిగి మీ ఆశీస్సుల కోసమని ఇంటికి వచ్చాము అలా మాట్లాడుతూ గతంలోకి వెళ్ళింది శ్రావణి. అలాగే వింటూ ఉండిపోయారు హరిత బామ్మ. పెళ్లి బట్టల్లో వచ్చిన సురక్షను చూస్తూ పని మనిషి, చిన్నమ్మ కోడలమ్మకు కడుపులో నొప్పి వచ్చిందని మీరు వెళ్ళిపోయాక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు అంది. అయ్యో, ఏ హాస్పిటల్కి రంగమ్మ అని అడగటంతో తెలీదమ్మగారు, కానీ పాపం కోడలమ్మ విలవిల్లాడుతున్నారు. అయ్యో భగవంతుడా, తల్లి బిడ్డలు క్షేమంగా ఉండేలా చేయి తండ్రి అని మనసులోనే మొక్కుకుంది సురక్ష. సురక్ష టెన్షన్ చూసి, సురక్ష ఏం కాదు, నువ్వు కంగారు పడకు, వాళ్ళకి ఏమైనా అయితే నన్ను నేను ఈ జన్మకు క్షమించుకోలేను నెల్సన్, ప్లీజ్ ముందు హాస్పిటల్కి వెళ్దాం అంది సముదాయిస్తున్న నెల్సన్తో. ఏ హాస్పిటల్ కని తెలియదు కదా సురక్ష, వదిన చెకప్ చేయించుకుంటున్న హాస్పిటల్కి తీసుకుని వెళ్ళుంటారు, శ్రావణి అక్కడికి వెళ్దాం అంది. ముగ్గురు హాస్పిటల్కి వెళ్ళి అక్కడ రిసెప్షన్లో అడిగారు. అడ్మిట్ చేసున్నారు అని చెప్పారు. సురక్షకు వాళ్ళ నాన్న అన్నయ్యలా ముందుకు వెళ్ళాలి అంటే భయం వేసి వాళ్ళకు తెలియకుండా ప్రియని చూసిన డాక్టర్ని కలిసింది. కండిషన్ క్రిటికల్గా ఉండడం వలన ఆపరేషన్ చేయాల్సి వచ్చిందని, ఆడపిల్ల చనిపోయిందని, మగబిడ్డ ప్రాణాలకి కూడా గ్యారంటీ లేదని, తల్లి క్షేమం కానీ మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పారు డాక్టర్. అది వింటున్న సురక్ష అక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది. సురక్షని కొంచెం సమయం అక్కడే ఉంచి స్పృహ వచ్చేలా చేశారు. స్పృహ వచ్చిన సురక్ష తన వల్లే ఇంత అనర్థం జరిగిందని ఏడుస్తూ ఉంది. శ్రావణి నెల్సన్ ఎంతగా తనకు నచ్చ చెప్పినా వినిపించుకోకుండా ఏడుస్తూనే ఉంది. ఒక్కసారి అన్నయ్యకు వదినకు క్షమాపణ చెప్పాలి అంది సురక్ష. ఈ సమయంలో నువ్వు వెళ్ళడం కరెక్ట్ కాదు అని నెల్సన్ నచ్చ చెప్పి వాళ్ళ అన్నయ్యకు తెలియకుండా ప్రియా అలాగే బాబుని దూరం నుండి ఎలాగో చూపించాడు.
దేవుడా, కనీసం ఈ బిడ్డనైనా వాళ్లకు దక్కేలా చేయి అని కోరుకుంటూ హాస్పిటల్ నుండి తిరిగి వెళ్ళిపోయారు. పెళ్లి చేసుకున్నారు అనే మాటే కానీ అస్సలు సంతోషంగా లేరు నెల్సన్ సురక్ష. సురక్ష వల్ల తన అన్న బిడ్డ చనిపోయిందనే బాధతో సురక్ష, సురక్ష అలా బాధతో ఉందని నెల్సన్ ఇద్దరు మామూలుగా ఉండలేకపోయారు. నెల్సన్ ఎంతగా నచ్చ చెప్పాలని ప్రయత్నం చేసినా సురక్ష బిడ్డ మరణాన్ని మర్చిపోలేకపోయింది. పదహారు రోజులు ఇలాగే గడిచిపోయాయి. ఒకరోజు శ్రావణి వచ్చి సురక్ష సురక్ష అని సంతోషంగా పిలుస్తుంది. ఏంటి శ్రావణి అని గదిలో నుండి డల్గా వచ్చింది సురక్ష. మీ అన్న కొడుక్కి ఇంకా ఎలాంటి భయం లేదని చెప్పారు, he is safe అంది. ఆ మాట నెల్సన్ కూడా విని చాలా సంతోషపడ్డాడు. సురక్షకైతే మాటలు రావడం లేదు. సంతోషంతో ఉక్కిరి బిక్కిరైంది. కళ్ళల్లో నీళ్లు జలపాతంలా జారుతున్నాయి. ఎంత మంచి మాట చెప్పావు శ్రావణి, ఉండు అంటూ కిచెన్లోకి వెళ్ళి చక్కెర తీసుకుని వచ్చి శ్రావణి నోటిని తీపి చేసింది. ఆ రోజంతా సురక్ష చాలా సంతోషంగా కనిపించింది. ఇన్ని రోజులకు మళ్ళీ సురక్ష మొహంలో నవ్వు చూస్తున్న శ్రావణి అన్నాడు నెల్సన్. ఇలాగే ఉంటే చాలు నాకు అన్నాడు సురక్షని చూస్తూ. సమయం రాత్రి ఏడు గంటలు. సురక్ష బిర్యానీ అండ్ స్వీట్ చేసి శ్రావణికి నెల్సన్కు వడ్డిస్తూ ఉంది. నువ్వు కూడా మాతో కలిసి తిను సురక్ష అని బలవంతంగా కూర్చోపెట్టి ప్లేట్లో పెట్టాడు నెల్సన్. ఎనిమిది గంటలు, ఇంక నేను బయలుదేరుతానన్నయ్య సురక్ష, నేను వెళ్ళి శ్రావణిని ఇంటి దగ్గర వదిలేసి వస్తాను అన్నాడు నెల్సన్. వద్దన్నయ్య, నేను స్కూటీలో వచ్చాను. హా, జాగ్రత్తగా వెళ్ళు, ఇల్లు చేరాక సురక్షకు కాల్ చేసి చెప్పు మర్చిపోకుండా అన్నాడు. సరే అన్నయ్య అంటూ బయలుదేరింది సురక్ష. అలా రా బైక్ వరకు నడుస్తూ ఉన్నారు ఇద్దరు. సురక్ష, నేనొకటి చెప్పనా? చెప్పు శ్రావణి. నీకు మొహమాటం ఎందుకు అంది సురక్ష. ఇంతవరకు నువ్వు అన్నయ్య ఒక్కటవ్వలేదు. ఇలాంటి సమయంలో కాలేరు కూడా, నేను అర్థం చేసుకోగలను. కానీ ఇప్పుడు మీ అన్నయ్య, వదిన అండ్ మీ అమ్మ నాన్నలు కూడా సంతోషంగానే ఉన్నారు. ఇక జరిగినవన్నీ మర్చిపోయి నీ జీవితం నువ్వు చూసుకో, అన్నయ్యను సంతోషపెట్టు. నువ్వంటే చాలా ఇష్టం కాదు పిచ్చి అన్నయ్యకు. మీ ఇద్దరు సంతోషంగా ఉంటే నేను చాలా సంతోషిస్తాను అంది. సురక్ష ఆలోచనలో పడింది. ఓకేనా అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరింది శ్రావణి. నిజమే శ్రావణి, నువ్వు చెప్పింది. అన్నయ్య వదిన జీవితంలో ఎక్కడ పిల్లలు లేకుండా పోతారో అని ఇన్ని రోజులు ఇలాగే ఉండిపోయాను. బ్రతుకున్నానంటే ఉన్నానంతే. అందుకే నెల్సన్ని కూడా సరిగా పట్టించుకోలేదు పాపం. ఇప్పుడు నువ్వు ఈ విషయం మాట్లాడి చాలా మంచి పని చేసావు, చాలా thanks అంటూ హత్తుకుంది శ్రావణిని సురక్ష. ఈ హగ్స్ ఇక్కడ ఇవ్వు అంది మెల్లగా సురక్ష చెవిలో శ్రావణి. హే నిన్ను అంది సురక్ష.
ఓకే బాయ్, గుడ్ నైట్, ఈరోజే జరగాలి అంటూ వెళ్ళిపోయింది శ్రావణి. శ్రావణి మాటల్ని తలుచుకుంటూ నడుస్తూ నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది సురక్ష. నెల్సన్ అప్పటికే కిచెన్లో అన్నీ సర్ది ల్యాప్టాప్లో ఏదో పని చేసుకుంటూ హాల్లో కూర్చుని ఉన్నాడు. నెల్సన్ని చూస్తూ ఇన్ని రోజులు మర్చిపోయిన ప్రేమ మళ్ళీ చిగురించింది లోపలికి వెళ్తుండగా. వెళ్ళిపోయిందా శ్రావణి సురక్ష అని అడిగాడు నెల్సన్. వెళ్ళిపోయింది నెల్సన్. ఓకే, ఇక నువ్వు వెళ్ళి పడుకో, నాకు కొంచెం పని ఉంది అన్నాడు ల్యాప్టాప్ చూస్తూనే. శ్రావణి మాటలు మళ్ళీ గుర్తుకు రావడంతో ముందుకు వెళ్ళి ఫ్రెష్ అవుతూ ఉంది. Light pink colour sari, matching blouse and light makeup, loose hair. ఇంట్లో శ్రావణి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చిన మల్లెపువ్వులుంటే వాటిని పెట్టుకుంటూ సిగ్గుపడుతూ ఉంది. హాల్లోకి వస్తూ నెల్సన్నే చూస్తుంది కానీ నెల్సన్ బిజీగా ఉన్నాడు. అలాగే చూస్తూ మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది. పాలు వేడి చేసి నెల్సన్ పని అయిపోయిందా, ఇంకా ఉందా అని అడిగింది కిచెన్లో నుండే. హా అయిపోయింది సురక్ష అన్నాడు ల్యాప్టాప్ షట్ డౌన్ చేస్తూ. ఓకే వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అంది. ఓకే అంటూ సురక్ష మామూలుగా చెప్పిందనుకొని వెళ్ళి ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకున్నాడు. తల దువ్వుకుంటూ అద్దంలో చూసుకుంటూ ఉన్నాడు. అద్దంలో అందంగా కనిపిస్తుంది సురక్ష. చీరలో చాలా అందంగా ఉంది. ఆశ్చర్యపోయి తననే చూస్తూ ఉన్నాడు నెల్సన్. తన ఆశ్చర్యం అర్థం చేసుకున్న సురక్ష మెల్లగా నడుచుకుంటూ నెల్సన్ పాలు అంటూ ఇచ్చింది సిగ్గుపడుతూ. నెల్సన్ ఆ మాటలకు ఈ లోకంలోకి వస్తూ పాలు తీసుకుని పక్కన పెట్టి సురక్షని చూస్తూ ఉన్నాడు. ఏమైంది అని అడిగింది. అది అంటూ ఎలా అడగాలో అర్థం కాక దిక్కులు చూస్తుంటే నెల్సన్, మనకు పెళ్ళైంది కానీ నీకు నేను ఎలాంటి సంతోషం అందించలేదు. కారణం నీకు తెలుసు. నన్ను అర్థం చేసుకున్నావు. ఇప్పుడు అన్నయ్య వదినలకు కనీసం ఒక బిడ్డైనా ఉన్నారు. ఇక మన జీవితం మనం చూసుకోవాలి కదా. నన్ను ప్రేమించిన నిన్ను ఇంకా దూరం పెట్టలేను అంటూ కౌగిలించుకుంది నెల్సన్ను. నువ్వు బాధలో ఉన్నావుగా, అందుకే నేను నీకు దగ్గర కాలేకపోయాను అంటూ నెల్సన్ కూడా సురక్షని గట్టిగా హత్తుకున్నాడు. అలా పాలు పంచుకుంటూ వాళ్ళ జీవితాలలో సంతోషాలని చేరువ చేసుకున్నారు. సంవత్సరం తర్వాత సురక్ష ఇద్దరి ఆడపిల్లలకు, అది కూడా కవలలకు జన్మ ఇచ్చింది. అలా శ్రావణి చెప్తుండగానే నారాయణమ్మ ఆగాగు అంది. శ్రావణి ఏంటి నారాయణమ్మ ఆంటీ అని అడిగింది. సురక్షకు కవలలా అని అడిగింది ఆశ్చర్యంగా. అది అని నీళ్లు నములుతుంటే శ్రావణి, అవునమ్మమ్మ, అమ్మకి కవలలమే, కానీ ఇంకో బిడ్డ పురిట్లోనే చనిపోయిందని అమ్మ చెప్పింది అంది. అయ్యో రామచంద్ర, మా కుటుంబానికి ఏం శాపం ఇచ్చావయ్యా? ఇటు కొడుకు బిడ్డని ఇటు కూతురు బిడ్డని పుట్టి పుట్టగానే నీ దగ్గరకు తీసుకుని వెళ్ళిపోయావు అంటూ బాధపడింది నారాయణమ్మ. ఊరుకో అమ్మమ్మ అంది హరిత. ఆ తర్వాత వాళ్ళ జీవితాలలో ఏ లోటు లేదా ఆంటీ, నెల్సన్ సురక్షని హరిణిని బంగారంలాగా చూసుకున్నాడు. సురక్ష మళ్ళీ తల్లి కాలేదు కానీ కొంచెం గ్యాప్ తీసుకోవాలి అనుకున్నారు. అప్పటికే ఐదు సంవత్సరాలైంది. నెల్సన్ కూడబెట్టిన డబ్బులంతా చేర్చి ఒక సొంత ఇల్లు కొన్నాడు. చాలా సంతోషంగా జీవిస్తున్న సమయంలో హరితని ఒంటరిగా మిగిల్చి ఒక యాక్సిడెంట్లో చనిపోయారు ఇద్దరు అని కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది శ్రావణి. ఆ మాటలు వింటున్న హరిణికి నారాయణమ్మకు కూడా ఏడుపు ఆగడం లేదు. మేం చేసిన తప్పు వల్లనే ఇన్ని అనర్థాలు శ్రావణి. లేకపోతే ప్రియమ్మకు మామూలు సమయానికే ప్రసవం జరిగి ఇద్దరు పిల్లలు క్షేమంగా ఉండేవాళ్ళు. సురక్ష కూడా మాతో ఉండి ఉంటే అలా చనిపోయి ఉండేది కాదు అని అనుకుంటూ, దేవుడి నిర్ణయం అదే అయ్యుంటే కూడా ఈ పిచ్చి పిల్ల అనాథలా బ్రతికి ఉండాల్సిన అవసరం లేకుండా మహారాణిలాగా చూసుకుని ఉండేవాళ్ళం. అంతా మా కర్మ, ఏ జన్మలో చేసిన పాపాలకు ఈ జన్మలో అనుభవిస్తున్నామంటూ ఏడుస్తూ బాధపడుతున్న నారాయణమ్మను, నారాయణమ్మ ఆంటీ అదంతా మర్చిపోండి, ఎలాగో హరిణి మీ చెంతకే చేరుకుంది, తనకిక ఎలాంటి సమస్య బాధలు లేకుండా చూసుకోండి ఆంటీ అంటూ ఇక నేను వెళ్తాను అంది. వీలు చూసుకొని ఒకరోజు ఇంటికి రా శ్రావణి అంది నారాయణమ్మ. ఖచ్చితంగా వస్తానాంటీ, బాయ్ హరిణి, బాయ్ చిన్న, వెళ్ళొస్తాన్రా అంటూ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళింది. కొంచెంసేపు అక్కడే ఉండి ఇద్దరు ఇంటికి చేరుకున్నారు. ప్రియ ఇద్దరికి నీళ్ళిచ్చి అలాగే చిన్నకి పాల సీసాలో పాలిస్తూ శ్రావణి ఏం మాట్లాడింది అత్తయ్య అడిగింది. జరిగిందంతా చెప్పింది నారాయణమ్మ. అంతా దేవుడి ఆటలత్తయ్య, మీరింక వాటి గురించి ఆలోచించకుండా ఆరోగ్యం చూసుకోండి అంది. ఆలోచించకుండా ఎలా ఉంటాను ప్రియమ్మ, సురక్ష చనిపోయింది ఎలా మర్చిపోయేది? ఆ నిజాన్ని దశరథకి హరిణి గురించి చెప్పాలి. కనీసం అప్పుడైనా వాళ్ళు మార్పొచ్చి హరిని ఆప్యాయంగా చూస్తాడేమో. కానీ వాడికి ఎలా చెప్పేది? ఒకవేళ మంచి జరిగితే పర్వాలేదు, మేలు కాకుండా ఆ సురక్ష వద్దు అనుకున్నాను, దాని కూతురు నా ఇంట్లో నాని కోప్పడితే ఏం చేయగలం, అందుకే భయం వేస్తోంది అని అంది నారాయణమ్మ. అదంతా జరగాలని రాసి పెట్టుంటే జరుగుతాయమ్మమ్మ, ప్లీజ్ నువ్వేమీ ఆలోచించొద్దు, అత్తయ్య చెప్పినట్లు నీ ఆరోగ్యం చూసుకో అంది హరిణి. చిన్న నిద్రపోవడంతో అక్కడే ఉన్న ఉయ్యాలలో పడుకోపెట్టి రా అమ్మమ్మ కొంచెం సేపు పడుకో అంటూ నారాయణమ్మని తన గదిలో పడుకోపెట్టి హాల్లోకి వచ్చింది. అత్తయ్య నేను ఈరోజు లంచ్ ప్రిపేర్ చేస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పింది హరిత. లంచ్ అంతా అయిపోయింది, బయటకు వెళ్ళి వచ్చావుగా, నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో, నేను చిన్న దగ్గరే ఉంటాను అంది ప్రియ. అదేంటత్తయ్య పొద్దున్న నుండి ఆ పని ఈ పని అంటూ కష్టపడుతున్నది మీరు, నాకెందుకు రెస్ట్, మీరు వెళ్ళి కొంచెం అలా నడుం వాల్చండి, నేను ఇక్కడే హాల్లో ఉంటాను అని చెప్పింది హరిత. సరే హరిణి జాగ్రత్త అని ప్రియ మనసు కూడా సురక్ష గురించి ఆలోచిస్తూ బాగా లేకపోతే వెళ్ళి పడుకుంది. సాయంత్రం ఆరు గంటలకు రిషి ఆఫీస్ నుండి వచ్చాడు. ఫ్రెష్ అయి కిందకు వచ్చి కాఫీ తాగి అలా లాన్లోకి వెళ్దామా అంటూ చిన్నాని తీసుకొని ముగ్గురు వెళ్లారు. గ్రానీ బాగా డిసప్పాయింట్ అయినట్లు ఉన్నారు. మొహం చూస్తేనే తెలిసింది, కానీ నేనే ఏమీ అడగలేదు, మళ్ళీ ఏడుస్తూ బాధపడుతుందేమో అని కదిలించలేదు అన్నాడు రిషి. అప్పుడే దశరథ కారు శబ్దం వినిపించింది. హరిత దశరథను చూడగానే డిస్టర్బ్ అయింది. అది గమనించిన రిషి హరి అని పిలిచాడు. దశరథ వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండడం చూసి లోపలికి వెళ్ళిపోయాడు. చెప్పు, ఏం జరిగింది గుడిలో అని మళ్ళీ అడిగాడు రిషి. జరిగింది మొత్తం చెప్పింది హరిత. ఒక్క రిషితో పాటు పుట్టిన బిడ్డ చనిపోయారని మాత్రం చెప్పలేదు. అంటే గ్రానీ మామ్ దృష్టిలో హరిని పుట్టినప్పుడే చనిపోయింది అని కదా? అవును బావా, గ్రానీ చెప్పినట్లు డాడీకి ఈ విషయం చెప్పాలంటే కొంచెం ఆలోచించాల్సిన విషయమే. అసలు చెప్పకుండా ఉంటే ఇంకా మంచిది కదా. ఎందుకు బావా, ఇందులో అమ్మ చేసిన తప్పేముంది? ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు కదా, అదే అమ్మ చేసింది. అందువల్ల ఇప్పుడు నన్ను వదిలేస్తారా? మీ డాడ్ చేసిన పని చాలా పెద్దది, దాని ముందు మా అమ్మ చేసింది చాలా చిన్నది అంది హరిత కోపంగా. ఓకే, నువ్వు టెన్షన్ అవ్వకు, మళ్ళీ మాట్లాడుకుందాం దీని గురించి. రేపు సాగర్ వాళ్ళని కలవడానికి వెళ్దామా అడిగాడు. అదేంటి సండే వెళ్దాం అన్నావు కదా అంది. అవును, కానీ ఆ రోజు సయ్యద్ పేరెంట్స్ వస్తున్నారు. హో ఓకే, అయితే నేను ఇప్పుడే కాల్ చేసి సాగర్కి విషయం చెప్తాను, లంచ్కు ఎలాంటి పని పెట్టుకోవద్దని. ఓకే అంటూ చిన్నాతో రిషి ఆడుకుంటూ ఉండగా సాగర్కి కాల్ చేసి విషయం చెప్పి మిగిలిన వాళ్ళకు కూడా చెప్పమని చెప్పింది. లొకేషన్ రేపు షేర్ చేస్తాను అని కాల్ కట్ చేసింది. హరిణి, రిషి రండి భోజనాలు తిందురు అంటూ ప్రియ పిలుపు. ఆ పిలుపుతో లోపలికి వెళ్ళి భోజనాలు చేసి చిన్నాకి పాలు పట్టించి అలాగే ఇంకా ఏం కావాలో తీసుకొని సిద్ధం చేసుకుంది హరిత. గ్రానీతో కొంచెం సేపు సమయం గడిపిన తర్వాత ముగ్గురు పైకి వెళ్లారు. చిన్నాని నిద్రపుచ్చుతున్న హరిత మనసులో ఒకటే గందరగోళం. రిషికి తనతో పుట్టిన పాప చనిపోయిందని చెప్దామని అనుకుంది, కానీ మళ్ళీ ప్రియ మాటలు గుర్తొచ్చి ఆగిపోయింది. రిషికి ఆ బాధ ఇవ్వకూడదు అని ఇంట్లో ఇంతవరకు చెప్పలేదు ఎవరు, అందుకే నేను కూడా చెప్పకుండా ఉండడమే మంచిది అనుకుంది హరిత. అలా ఆలోచిస్తూ ఉండగా మెల్లగా హరితని వెనకాల నుండి హత్తుకున్నాడు రిషి. బావా ఏంటి పని, చిన్న నిద్రపోతున్నాడు అంది. అందుకే పట్టుకున్నాను అంటూ తన మెడ వంపుల్లో రిషి పెదాలతో ముగ్గు వేస్తుంటాడు. రిషి చిలిపి పనులకు అప్పటికే హరిత మత్తుగా బావా అంటూ పిలిచింది. అది అర్థం చేసుకున్న రిషి హరితను ఎత్తుకొని బెడ్ పైకి చేరి హరితను ఆక్రమించాడు. మరొక వైపు ఇషాన్ మాటలతో పూర్తిగా పేరెంట్స్ను అర్థం చేసుకున్న రియా వాళ్ళతో చాలా ప్రేమగా ఉంది. అలాగే ఇషాన్తో పెళ్లి గురించి కూడా ఆలోచనలో పడింది. ఆఫీస్కని బయలుదేరిన రియా ఆఫీస్కు వెళ్లకుండా తన ఫామ్ హౌస్కి వెళ్ళి ఇషాన్ మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంది. నన్ను అసహ్యించుకుంటున్న రిషి కోసం నేను ఇంతలా ఆరాటపడడం నాది తప్పు. ఛీ, వాడికి ప్రేమ విలువ తెలీదు. కానీ ఇషాన్ అలా కాదు. నా మీద చాలా ప్రేమ, కన్సర్న్, అలాగే నా ఫ్యామిలీ మీద కూడా మర్యాద అన్నీ ఉన్నాయి. అలాంటప్పుడు నేనెందుకు ఇషాన్ని పెళ్లి చేసుకొని మామ్ డాడ్ల బాధని తీర్చకూడదు అనుకుంది. వాళ్ళకి మాత్రం నేను ఒక్కదాన్నే కదా, మామ్కి మాత్రం మనవడు మనవరాలను పెంచాలని అనిపించదా? ఇషాన్ రిషి కంటే ఎందులో తక్కువ, అన్నింట్లోనూ ఎక్కువే అని అనుకుంటూ ఆలోచనలో పడింది రియా. ఈ కథను అందించిన రచయిత్ర గారికి స్పెషల్ thanks. ఇక అలాగే ఈ కథ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్ వినడం కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for listening.